తుని పట్టణానికి చెందిన యువకుడు జల్లు అమర్నాథ్ జాతీయ బాడీ బిల్డింగ్ పోటీల్లో సత్తా చాటారు. ICNబాడీ బిల్డింగ్,ఆల్ ఇండియా వైడ్ కాంపిటీషన్లో 2 గోల్డ్ మెడల్స్, ఒక బ్రాంజ్ మెడల్ సాధించి అంతర్జాతీయ పోటీలకు అర్హత సాధించాడు.
కాకినాడ జిల్లా తుని పట్టణం వీరవరపుపేటకు చెందిన జల్లు నూకరాజు కుమారుడు జల్లు అమర్నాథ్ బాడీ బిల్డింగ్ పోటీల్లో విశేష ప్రతిభ కనపరిచారు. ఐసీఎన్ జాతీయ స్థాయి పోటీల్లో 4 పతకాలను సొంతం చేసుకున్నాడు. కూటమి నాయకులు ప్రత్యేక అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అమర్నాథ్ మరిన్ని విజయాలు సాధించాలని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అమర్నాథ్ సీ న్యూస్తో మాట్లాడుతూ హైదరాబాద్లో జరిగిన బాడీ బిల్డింగ్ పోటీల్లో 2 గోల్డ్, 1 బ్రాంజ్, 1 సిల్వర్ మెడల్తో సహా 4 పతకాలు సాధించారని ఆనందం వ్యక్తం చేశారు. తద్వారా అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనేందుకు అర్హత సాధించినట్లు యువకుడు వివరించాడు. తెలుగుదేశం నాయకులు మల్లా గణేష్, జనసేన నాయకుడు బోడపాటి శివదత్, కుక్కాడపు బాలాజీ, లంకా సునీల్ అధిక సంఖ్యలో పట్టణ యువకులు, పెద్దలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సాధించిన అమర్నాథ్ గారిని ప్రత్యేకంగా రేపు 27వ తేదీన పాయకరావుపేట పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఉన్న మన ఫంక్షన్ హాల్, రఘుపతి ఫంక్షన్ హాల్, ఆ ఫంక్షన్ హాల్లో ప్రత్యేకమైన సన్మాన కార్యక్రమం ఉంటుంది. అమర్నాథ్ గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికి హాజరవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎవరికి చెప్పకుండా నిర్ణయం తీసుకుంటే ఎలాగండి శివదత్ గారు?
పవన్ కళ్యాణ్ గారు అంటే మాట వరుస అంటే వచ్చేలోపు తమ్ముడు వచ్చేలోపు పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర తర్వాత నాతో మామూలుగా మాట్లాడినప్పుడు జనరల్గా అక్కడ అన్నలు అందరూ అంటారు మన జనసేన బాహుబలి వారాహికి మంచి సరైన వాడిని పెట్టారు సార్ అని అందరూ మామూలుగా మాట్లాడుతున్నారు. విజయం సాధించిన తర్వాత అంటున్నప్పుడు నేను అనుకున్నాను, ఛీ, ఎలా ఇంత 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 గౌరవం వచ్చినట్టు సిక్స్ ప్యాక్ ఉన్నా బాగుంది నాకు, ఇలా లేదు కానీ మా తమ్ముడు సాధించాడు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జల్లు అమర్నాథ్. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం వీరవరపుపేట గ్రామానికి చెందిన జల్లు నూకరాజ్ గారు వాళ్ళ అబ్బాయిని. నేను రెండో కుమారుని. హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ నేను నా గోల్ అయిన నాకు సరదాగా ఇది ప్యాషన్గా స్టార్ట్ అయింది వర్కౌట్ అనేది. దాని తర్వాత ఇందులో నేను చాలా నేర్చుకొని నాకు నేను ఆన్లైన్ సర్టిఫికేషన్ అయ్యి చేసుకొని ఇందులో ఇంకా నేను ఎంతవరకు పైకి ఎదగలను అని చెప్పి నేను ఆలోచించినప్పుడు నాకు ఐసీఎన్ కోసం తెలిసింది. ఐసీఎన్ అనేది ఇంటర్నేషనల్ కాంపిటీషన్ స్టేజ్. అది మన ఇండియాలో ఇయర్లీ 4 టైమ్స్ జరుగుతుంది. ఇందులో నేను హైదరాబాద్లో మొన్న జరిగిన ఐసీఎన్ డెక్కన్ అప్రైజింగ్ అనే ఈవెంట్లో నేను 2 గోల్డ్లు సాధించాను. మెన్స్ ఫిట్నెస్ మోడల్ అనే కేటగిరీలో men's fitness novice, men's fitness open category, men's fitness 30+.
వీరవారపేటకు చెందిన జల్లు నూకరాజు గారి కుమారులు ఇద్దరు, ఒక అమ్మాయి. వారికి ఇద్దరు కుమారులు చదువుకుంటూ, ఒకడు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ, రెండోవాడు వైజాగ్లో, పెద్దోడు వైజాగ్లో ఉద్యోగం చేస్తూ, ఎవరికీ తెలియకుండా అమర్నాథ్ బాడీ బిల్డింగ్లో చిన్న చిన్న ఆటల్లో కాంపిటీషన్లో పాల్గొమని తునిలో కూడా చాలామంది అడిగినా కూడా నేను ఇది చేయను, నా గోలు వేరే అని చెప్పి తునిలో బాడీ బిల్డింగ్స్ అన్నింటికి వాటితో చేసే వాళ్ళందరూ కూడా చెప్పేసి నేను హైదరాబాద్లో వెళ్తున్నాను, హైదరాబాద్ నేను ఏం చేస్తానో చూపిస్తానని హైదరాబాద్ వెళ్ళి ఈ ICN body building పోటీలో 2 గోల్డ్ మెడల్ సాధించడం కుటుంబం పరంగా, వీరవారపేట పరంగా మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం అమర్నాథ్ని. అలాగే వారు పెద్దన్ని కూడా మొన్న కార్యక్రమాన్ని మాయ ఏ రకంగా చేద్దాం, ఎలా చేద్దాం అంటే నీ ఇష్టం అంటే అరగంటలో కార్యక్రమం సక్సెస్ఫుల్ చేసి వాడికి సన్మాన కార్యక్రమం పెట్టి చాలా గ్రాండ్గా చేశాడు. మౌలిక్ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం, వారి కుటుంబానికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వీరవారపేటలో ఒక్క మొట్టమొదటిగా ఇంతటి ఘన విజయాన్ని సాధించుకొచ్చిన మౌలికి, అలాగే వీరవారపేటలో 24 రాష్ట్రాలకు చెందిన మన గంటిపల్లి రమణ మాస్టర్ వాళ్ళ అమ్మాయి కూడా ఐఐటిలో మంచి మార్కులు సాధించి ఈరోజు మద్రాసులో ఆ అమ్మాయి కూడా జాయిన్ అయింది. గంటిపల్లి కుటుంబాన్ని కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ అమ్మాయిని కూడా గుర్తించాలి. ఎందుకంటే చదువులో 24 రాష్ట్రాల్లో ఫస్ట్ వచ్చింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి కూడా మా తరపు నుంచి, అలాగే బోడపాటి శ్రీనాథ్ తరపు నుంచి కూడా మేమందరం కూడా ఆ అమ్మాయిని కూడా హర్షిస్తూ ముందుకు ఇంకా ముందుగా ఆ అమ్మాయి పెద్ద పెద్ద చదువుల్లో సాధించాలని మా తరపు నుంచి, అలాగే నూకరాజు గారి తరపు నుంచి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇలా మా అబ్బాయి 4 అవార్డులు కొద్దిగా షీల్డ్లు తేవడం నాకు చాలా గర్వంగా ఉంది. నా రెండో కొడుకు ఫస్ట్ నుంచి కూడా ఇతనికి కొద్దిగా ఇలా చిన్న చిన్న వాటి మీద ఆశ ఎక్కువగా ఉండేది. చదువు మాత్రం వదిలేక బాబు ఇవన్నీ చేసుకోనని చెప్పి నేను ఎంకరేజ్ చేసేవాడిని. నా కొడుకు ఇలా రావడంతో నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే కదా మా ఫ్యామిలీ మొత్తం అందరూ నా అత్తరి సైడు మా కుటుంబ సైడ్ కూడా చాలా సంతోషిస్తున్నాం. మా కుటుంబంలో ఒక్కడిగా మా వాడికి ఎట్ ఎ టైం 4 చేయడం ఒక తండ్రిగా నేను చాలా గర్విస్తున్నాను. మన తుని మొత్తం అందరూ కూడా కొద్దిగా దీన్ని ఎంకరేజ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేస్తారని కొద్దిగా ఆశిస్తూ ఈ చిన్న ఉద్యోగం నేను ఆర్టీసీలో డ్రైవర్గా చేస్తున్నాను, సంతోషిస్తున్నాను.
మేము తుని, కాకినాడ జిల్లా తుని ప్రాంతంలో ఉంటామండి. వీరవారిపేట అండి. మా ఆయన గారు ఆర్టీసీ డ్రైవర్ అండి. మా చిన్న కుమారుడు, రెండో కుమారుడు అండి. ఆ బిడ్డడు చిన్నప్పుడు చాలా అనారోగ్యంగా ఉండేటప్పుడు ఉండేవాడండి. అప్పుడు మేము అనుకున్నాము ఈ బిడ్డడు ఎలాగని చెప్పేసి అంటే వాడే అనుకునేవాడు, నేను చాలా శక్తిమంతుడిని అవ్వాలని చెప్పేసి ప్రతి దాంట్లోని ఇది వాడు చాలా గర్వంగా ఉండాలి అనుకున్నది సాధించే మనస్తత్వం ఉన్న బిడ్డడండి. ఆ బిడ్డడు ఏది చేస్తానన్నా తల్లిదండ్రులకి మేము సపోర్ట్ చేసామండి. కాబట్టి అక్కడికి వెళ్ళి అంత అలాంటి ప్రదేశం రాష్ట్రంలో కూడా ఎవరు సపోర్టు లేకుండా వాడొక్కడగా అది సాధించుకొచ్చాడండి. తల్లిదండ్రులుగా వీరవారిపేట అంతా చాలా గర్వపడుతున్నారండి. నమస్తే.
And relax, gentlemen. Front fitness model pose, your front men's fitness pose. In fourth place, number 49, Pranay. Well done, Pranay. In third place, number 67, Akash. In second place, number 73, Mahesh, which means your men's fitness first timer class 2 champion is 71, Amarnath Jalu. All right, boys, striking your favorite fitness model pose. Fitness pose.